Praise lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని యొక్క మహాకృపను బట్టి మరి యొక్క నూతన దినాన్ని మన జీవితాల్లో మనకు అనుగ్రహించినటువంటి దేవాది దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. ఈ యొక్క ఉదయకాల సమయంలో ప్రభు నామున మీకు అందరికీ కూడా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి బయట చాలా గట్టిగా వర్షం పడుతూ ఉంది. దేవుడు మరి చక్కని వాతావరణాన్ని, ఎంతో ఎండలు అదిరిపోతున్నటువంటి, చాలా భీకరంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో చక్కని చల్లనైనటువంటి వాతావరణాన్ని దేవుడు అనుగ్రహించాడు. మరి ఇక సమయంలో దేవుని యొక్క భద్రత అనేటువంటిది దేవుని యొక్క బిడ్డలకు ఏ విధంగా ఉంటది అనేటువంటిది ఎజ్రా గ్రంథంలో 5వ అధ్యాయము 5వ వచనంలో మరి దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. మనం అక్కడ గమనించినట్లయితే యూదుల దేవుడు వారి పెద్దల మీద తన దృష్టి ఉంచినందున ఆ సంగతిని గూర్చి దర్యావేషు ఎదుటికి వచ్చు వారు ఆజ్ఞ నొందు వరకు అధికారులు వారిని పని మాన్పింపలేదు, పని మాన్పించలేదు. మనం గమనించినట్లయితే ఇక్కడ దేవుడు చేసినటువంటి గొప్ప కార్యం ఏంటనంటే, వాళ్ళు దేవుని యొక్క మందిరాన్ని కడుతూ ఉన్నారు. కడుతున్నటువంటి పరిస్థితుల్లో అడ్డంకులు, ఆటంకాలు అనేటువంటివి వచ్చినప్పుడు ఆ యొక్క దర్యావేషు మరలా దాని మీద విచారణ చేసే వరకు, ఆయన దృష్టికి అది వచ్చే వరకు కూడా ఏ విధమైనటువంటి పనికి ఆటంకము లేదు అనేటువంటి గొప్ప నడిపింపు దేవుని యొక్క బిడ్డలకు మరి దేవుని యొక్క మందిరం కట్టడంలో వచ్చింది. అదేవిధంగా దేవుని యొక్క బిడ్డలు ఎటువంటి పని ప్రారంభించినా, ఎటువంటి పని చేస్తున్నా కూడా మరి దేవుడు వారిని ఎంతో చక్కగా నడిపించేటువంటి దేవుడు. కాబట్టి ఆ దేవుణ్ణి మనం ముందు పెట్టుకుని ప్రార్థన చేసుకుని మనం పని ముందుకు సాగించినప్పుడు ఏ విధమైనటువంటి ఆటంకం లేకుండా దేవుడు ముందుకు కొనసాగిస్తూ ఉంటాడు. అటువంటి కృప, అటువంటి ధన్యత, అటువంటి భాగ్యం ప్రతి ఒక్కరికి కూడా దేవుడు అనుగ్రహించి నడిపించును గాక. మరి ఇక సమయంలో మరి ప్రార్థన చేసుకుందామా? Praise lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. Praise Lord, praise Lord, praise Lord. స్తుతులకు పాత్రుడా, సర్వోన్నతుడా నాయన, మీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకొంచున్నాం. ఈ దినాన్ని మీరు మాకు అనుగ్రహించి నడిపించిన మా తండ్రి, ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి తప్పక మీరు నడిపించేటువంటి గొప్ప దేవుడవు. ఇదిగో తండ్రి నాయన, ఏ పని మేము పెట్టుకున్నా ఆ పనిలో నాయన గొప్పగా మీరు నడిపించేటువంటి దేవుడు. అందుని బట్టి మీకు వందనాలు. ఈ దినాన్ని అనారోగ్యం ఉన్నటువంటి బిడ్డలు మీ పాదాల చెంత పెడుతున్నాం. వారికి సంపూర్ణ ఆరోగ్యాన్ని మీరు దయచేయండి. ఆ విధంగానే ప్రభా, మ్యారేజ్లు, బర్త్డేలు జరుపుకుంటున్నటువంటి మీ ప్రియ బిడ్డలకు నూతన దీవెనలు మీరు అనుగ్రహించండి ప్రభా.
మా యొక్క సేవకులందరినీ మీరు కాచి కాపాడండి. యెరూషలేము క్షేమం కొరకు మీ పాదాల చెంత పెడుతున్నాం. సహాయం చేసి నడిపించండి. మా యొక్క రాష్ట్రాన్ని, మా దేశాన్ని కాపాడండి. రాబోయేటువంటి ఎలక్షన్లో ప్రభా, నాయన, నమ్మకమైనటువంటి బిడ్డలు, మంచి వారు మాకు నాయకులుగా మీరే ఉంచమని, నడిపించమని, సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందుకోమని యేసు నామమున వేడుకొంచు ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి నడిపించును గాక. God bless you. God bless you.